సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట, నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. రాగమాలికలు అల్లేటి వేళ, రాగాలు పాడి మురిసేటి వేళ, ప్రకృతి ఒడిలో ఊగేటి వేళ, దైవ సన్నిధిలో గడిపేటి వేళ, సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట. గురువు గారి వెంట నడిచేటి వేళ, చెలికత్తెలతో ఆడేటి వేళ, చంద్రమాలికలు ఊగేటి వేళ, ప్రజానీకమంతా మురిసేటి వేళ, సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట. సూర్యప్రభలు వెలిగేటి వేళ, భూపాల రాగం రోగేటి వేళ, జనకుని సభలో ఎన్నిక వేళ, రాజులందరూ కూడిన వేళ, సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట. శివధనస్సుని విరిచిన వేళ, రాగమాలికను తూగేటి వేళ, పరివారమంతా మురిసేటి వేళ, పరిణయం ఆడింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట, నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. రాగమాలికలు అల్లేటి వేళ, రాగాలు పాడి మురిసేటి వేళ, ప్రకృతి ఒడిలో ఊగేటి వేళ, దైవ సన్నిధిలో గడిపేటి వేళ, సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట నీలాల కన్నులంట.
గురువుగారి వెంట నడిచేటి వేళ, చెలికత్తెలలో ఆడేటి వేళ, చంద్రమాలికలు ఊగేటి వేళ, ప్రజానీకమంతా మురిసేటి వేళ, సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట, నీలాల కన్నులంట. సూర్యప్రభలు వెలిగేటి వేళ, భూపాల రాగం మ్రోగేటి వేళ, జనకుని సభలో ఎన్నిక వేళ, రాజులందరూ కూడిన వేళ, సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట, నీలాల కన్నులంట. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. నీలి మేఘ శ్యాముడంట, నీలాల కన్నులంట. నీలి మేఘ శ్యాముడంట, నీలాల కన్నులంట. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. సీతమ్మ గుండెల్లో రామయ్య నిన్ను వెన్నెల్లో చూసింది సీతమ్మ. జై శ్రీరామ్.